శాఖ ఫ్రంట్ లైన్ సిబ్బందికి అడుగుల సంరక్షణలో శాస్త్రీయమైన నైపుణ్యాలు వెనుకూలో కలిగించే విధంగా ఆధునిక సదుపాయాలతోటి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ కార్డు శాశ్వత భవనాల నిర్మాణానికి ఈ శంకుస్థాపన కార్యక్రమాలు అటవీ విద్య అభివృద్ధికి పరిశోధనకి పర్యావరణ సంరక్షణకి గ్రీన్ కవర్ పెప్పుకు దోహదం చేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో చిన్న ఆదేశం ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకు ట్వంటీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ కవర్ని చెయ్యాలి కనీసాలు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒక అంబిషియస్ గోల్ తీసుకున్నాం సో ఆ గోల్ని సాధించడానికి ఈ పరిశోధనలు కానీ ఎక్కువ మంది సిబ్బంది నైపుణ్యతను పెంచడానికి కానీ ఈ భవనాలు చాలా సహాయపడతాయి అలాగే ఈ స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ భవిష్యత్తు తలాలు చాలా ఒక లేని వాతావరణం ఉండాలి దానికి అందించిన తీరిక పాత్ర వహిస్తుంది అలాగే ఈ ప్రాజెక్టుకి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి కేంద్ర అటవీ శాఖ మంత్రి శ్రీ భూపేళ్ళ యాదవ్ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకరి మా ప్రత్యేక కృతజ్ఞతలు బంధనాలు తెలియజేసుకుంటాను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి శ్రీమతి రాజేంద్ర ప్రసాద్ గారికి మిగతా అభివృద్ధి శాఖ మహిళ కూడా ప్రత్యేకమైన నా నమస్కారాలు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ముఖ్యంగా రాహుల్ పాండే గారికి మీరు ప్రత్యేకించి ఇనిషియేటివ్ తీసుకొని సాధించే దిశగా మీరు ముందుగా నడిపించి ప్రత్యేకించి నా అభినందన అలాగే ముందు నుంచి మూడు కార్యక్రమాలు మూడవ ప్రోగ్రాంగా పాల్గొనడానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అలాగే ఉన్నారు భువనేశ్వర్ గారికి సోమర్రాజు గారికి